హాయ్ అండి. సజ్జలు జొన్నలు కలిపిన పిండితో బోరెలు చేసి చూపిస్తా అని చెప్పాను కదా, చూసారా? అదిగో సజ్జ పిండి జొన్నలు మిక్సింగ్ పిండి అనమాట. తీసుకుని బెల్లం కరగబెట్టి నీళ్ళల్లో వేసి పిండిలో పోసి ఇదిగో మెత్తగా ఈ క్వాంటిటీలో ఉండేటట్టు కలుపుకోవాలి. ఇలా మెత్తగా ఉండాలి, మళ్ళీ గట్టిగా ఉండకూడదు. దీంట్లో కొంచెం తెల్ల నువ్వులు, కొంచెం యాలక్కాయ పొడి అన్నీ వేసి కలిపి ఒక గంట బాగా నానబెట్టాలన్నమాట. నానితే చాలా బాగా పొంగుతాయి అన్నమాట బోరెలు. జొన్న పిండి సజ్జ పిండి కదా, నానితే బాగా వస్తాయి. తీసుకొని ఆ పిండిని మనం ఇదిగో పేపర్ మీద వేసి ఇలా రౌండ్గా ఒత్తుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కాక స్టవ్ మీద చూసారా ఇలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకుంటే మనకి బోరెలు బాగా పొంగుతాయి అన్నమాట. పిండి నానాలి, బెల్లం కూడా ఎక్కువ అవ్వకూడదు. తెల్ల నువ్వులు వేసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తాయి అన్నమాట. తింటే బలం కదా సజ్జ బోరెలు, చాలా బాగుంటాయి. ఉట్టి సజ్జ పిండి అయినా బాగా పొంగుతాయి అన్నమాట. కానీ ఇందులో నేను కొంచెం జొన్న పిండి కూడా మిక్సింగ్ కలిపాను కాబట్టి పర్వాలేదు, బాగానే పొంగినాయి. అదిగో చూసారా పొంగింది బోరె, చూసారా? చాలా టేస్ట్ బలవర్ధకమైన తిండి అనమాట. చూసారా బోరె ఎలా పొంగిందో? అలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఇలా రౌండ్గా ఇదిగా అలా చేసుకొని వేసుకోవాలి ఆయిల్. చూసారా బోర ఎలా పొంగిందో? అచ్చం సజ్జపిండి అయితే ఇంకా బాగా పొంగుతాయి అనమాట. ఇది మనం కొంచెం జొన్న పిండి కూడా ఉంది కదా ఇందులో, అందువల్ల అలా ప్రతిదానికి ఇలా ఒకటి దాని తర్వాత ఒకటి ఇలా ప్లేట్ మీద పేపర్ వేసుకొని ఇలా ఉండలు చేసుకొని కొంచెం ఆయిల్ పూసుకొని చేసుకోండి, చాలా బాగా వస్తాయి అన్నమాట సజ్జ బూరెలు. మన పురాతనమైన వంట కదా, వెనకటి నుంచి మన ఇళ్ళల్లో కంపల్సరీ సజ్జ బూరెలు వండుకునేవాళ్ళు. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి సజ్జ బూరెలు, బలము. చూసారా ఎలా పొంగిందో బోరె. అలా పేపర్ ప్లేట్ మీద ఇలా పేపర్ వేసి ప్లాస్టిక్ కవర్ లాంటిది ఒకటి కట్ చేసి వేసుకొని వేసుకోండి. చూసారా చాలా బాగా వస్తాయి సజ్జ బూరెలు. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ వేసుకోమాకండి, బెల్లం ఎక్కువ వేసుకున్నా కూడా తొందరగా పొంగవు అనమాట. బాగా కొంచెం లైట్గా తక్కువ బెల్లం వేసుకుంటే బాగా పొంగుతాయి. చూడండి, ఆయిల్ ఇలా రాసుకొని ఇలా ఒత్తుకోండి.
చూసారా? సజ్జ బూరెలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా అన్నీ ఇలానే చేసేసుకొని బూరెలు వండుకోవాలి. చూసారా, నేను వండాను సజ్జ బూరెలు. చూడండి మీరు ఎంత బాగా పొంగినాయో, ఎంత బాగా వచ్చినాయో సజ్జ బూరెలు. మీరు కూడా ఇలాగే ట్రై చేసి వండుకోండి. ఇంట్లో పిల్లలకి, పెద్దవాళ్ళకి, స్కూల్ నుంచి రాగానే పిల్లలకు పెట్టడానికి చాలా చాలా మంచి బలవర్ధకమైన తిండి అనమాట సజ్జ బూరెలు. నేను చెప్పిన విధానంలో మీరు కూడా వండుకోండి, ఈజీగా సింపుల్గా. చూసారా సజ్జ బూరెలు ఎంత బాగా పొంగినాయో, ఎలా వచ్చినాయో. ఇదిగో ఇంకో మనిషి కూడా అవసరం లేదు, ఒక్కరే వండుకోవచ్చు. ఒక్క మనిషే నీట్గా. చూసారా, నేను ఒక్కదాన్నే ఉన్నాను కానీ అన్నీ నేనే చేసుకుంటున్నాను. బూరెలు తీసుకుంటున్నాను, పేపర్ మీద చేసుకుంటున్నాను. అన్నీ మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది అనమాట. సజ్జ పిండి, సజ్జ బూరెలు ఎప్పుడైనా బాగా నాననీయండి. కలిపి పెట్టిన తర్వాత బెల్లం నీళ్ళు పోసి బాగా కలిపి పెడతారు కదా, తెల్ల నువ్వులు, కొబ్బరి, యాలక్కాయ పొడి అన్నీ వేసి కలిపి పెట్టుకున్న తర్వాత ఒక గంట సేపు నానబెట్టండి. నానబెట్టి చూసారా, ఇలా పేపర్ మీద వేసుకొని చేసుకోండి. నీట్గా, ఈజీగా, సింపుల్గా చేసుకునే బలవర్ధకమైన ఫుడ్ అనమాట సజ్జ బూరెలు. చూసారా, నేను సజ్జ బూరెలు చేసిన విధానం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాకు చేతైన వంటలు, నాకు తెలిసిన విధానంలో నేను చేసే వంటలే మీకు చూపిస్తూ ఉన్నాను. ఏమన్నా పొరపాట్లు ఉన్నా కూడా క్షమించండి. ఏమన్నా తెలిసి నాకు తెలియని మీకు తెలిసిన మంచి మంచి టిప్స్ కానీ చిట్కాలు కానీ ఉన్నా నాకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? నా ఛానల్లోకి వచ్చి కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను వెంటనే రిప్లై కూడా ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. సజ్జ బూరెలు బలవర్ధకమైన ఫుడ్ అనమాట. ఓకేనా friends? Thank you so much.